హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. ఎవరైతే మనస్ఫూర్తిగా కోరిక కోరుకొని తీరాలై అని ఆకాంక్షిస్తూ ఉంటారో అలాంటి వాళ్ళందరికీ ఈ వీడియో అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీనికోసం మీరు చేయవలసిందల్లా బ్రహ్మ ముహూర్తంలో లేవటమేనండి. ఖచ్చితంగా ముందుగా పాటించవలసిన నియమం ఏదైనా ఉంది అంటే బ్రహ్మ ముహూర్తంలో లేవటం. బ్రహ్మ ముహూర్తం అంటే చాలామందికి తెలియకపోవచ్చండి. మళ్ళీ సమయం కూడా చెప్తున్నాను. ఉదయం పూట తెల్లవారుజామున మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి మనకి బ్రహ్మ ముహూర్తం అనేది మొదలవుతుంది. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే మూడు గంటలు దాటిన తరువాత నుంచి మనకి బ్రహ్మ ముహూర్తం అనేది ఉంటుందన్నమాట. అలా బ్రహ్మ ముహూర్తంలో కనుక లేచి ఇప్పుడు చెప్పే విధంగా కనుక మనం చేసినట్లయితే ఖచ్చితంగా ఏ మనిషికైనా సరే తీరని కోరిక అనేది ఏది ఉండదనమాట. ఆ సమయం అనేది అంతటి శక్తివంతమైనది, అంతటి అద్భుతమైనది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తుంచుకోండి, బ్రహ్మ ముహూర్తంలో లేవటానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క కోరికలు అనేవి ఆ విశ్వానికి తెలియచేయాలి అంటే కనుక ఇదే ఒక కరెక్ట్ అయినటువంటి సమయం అన్నమాట. దానికోసం మీరు ఈ సమయంలో లేగవ్వలసి ఉంటుంది. అయితే ఏం చేయాలి ఆ సమయంలో? మనం ఎలా జపించటం కానీ లేదా మంత్రాలనేది చాట్ చేయటం కానీ ఏం చేయటం వలన కోరిక తీరుతుంది అనేది వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈరోజు మీకు ప్రతి ఒక్కళ్ళకి తెలిసినటువంటి చిన్న మంత్రం కాదండి ఇది, చాలా అద్భుతమైన మహిమ కలిగినటువంటి ఈ విశ్వం మొత్తానికి చెందినటువంటి ఒక అద్భుతమైన మంత్రాన్ని కూడా చెప్పబోతూ ఉన్నానన్నమాట. ముందుగా మనం విశ్వానికి మన కోరిక తీర్చమని ఎలా అడగాలి, మనం ఎలా చాట్ చేయటం వలన మన కోరిక తీరుతుంది అనేది తెలుసుకుందాము. ఎవరైతే తెల్లవారుజామున లెగుస్తారో వారందరికీ కూడా ఖచ్చితంగా వాళ్ళ కోరిక అనేది తీరుతుందనమాట. అయితే లేచి మేము కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నాము అని అనుకుంటే అసలు సరిపోదండి. ఎప్పుడూ కూడా మనం దేవునికి పూజ చేసినప్పుడు పూజ పువ్వులు అలంకరించి దీపారాధన చేసి మన కోరిక ఎలాగైతే చెప్పుకుంటామో యూనివర్స్ కూడా మన కోరిక అనేది అలాగే చెప్పుకోవాలన్నమాట. ఖచ్చితంగా చెప్పుకోవటం వలన అడగటం వలనే మన కోరిక తీరుతుంది. అంతేకాని నేనేం చెయ్యకపోయినా దేవుడు నన్ను చూస్తున్నాడు కదా, నాకు ఇచ్చేస్తాడు అనేటువంటివి అవన్నీ ఒక భ్రమ లాంటివండి. ఈ రోజుల్లో మనం అనుకునేది అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. కాబట్టి మన వంతు సాయంగా మనం చేయవలసిన కష్టం మనం చేస్తూ మనకి ఏది కావాలి అని మనం యూనివర్స్ని అడుగుతామో అది ఖచ్చితంగా యూనివర్స్ మనకి ఇచ్చి తీరుతుందనమాట.
తెల్లవారుజామున మూడు గంటలన్నరకే లేవండి. చక్కగా ముఖం అనేది కడుక్కోండి. తరువాత ప్లెజెంట్ మైండ్తో ఉంటుంది. మన మైండ్ అనేది, మనస్సు అనేది ప్రశాంతంగా ఉంటుంది. వేరే ఎలాంటి ఆలోచనలు ఉండవన్నమాట. మనం కోరుకునే కోరికలు కూడా ఆ విశ్వానికి చేరతాయి ఆ సమయంలో. మనం ట్రాఫిక్లో వెళ్ళినప్పుడు గజిబిజిగా అరగంటకి వెళతాము, ట్రాఫిక్ లేనప్పుడు ఐదు నిమిషాల్లో వెళ్తాము. అట్లాగే ఈ సమయంలో మనం కోరుకునే కోరికలు అనేవి కూడా విశ్వానికి అంత తొందరగా చేరతాయన్నమాట. ఎలాంటి గజిబిజులు, ఎలాంటి ఆందోళనలు, ఎలాంటి మైండ్ సెట్లు ఉండవు. మన మైండ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందో విశ్వానికి మనం చెప్పేటువంటి కోరిక కూడా అంత తొందరగా చేరుతుందనమాట. కాబట్టి ఆ సమయంలో లేచిన తరువాత ముందుగా యూనివర్స్కి ఎప్పుడైనా thanks అనేది చెప్పుకోవాలండి. మీ కోరిక చెప్పుకునేటప్పుడు, అలాగే చెప్పుకున్న తర్వాత కూడా మీరు ఏ కోరికైనా కోరుకోవచ్చు. ఓంకారం అనేది ఒక పెద్ద మంత్రం అండి. ఈ ఓంకారాన్ని ఒక్క ఐదు నిమిషాల పాటు ధ్యానిస్తూ కూర్చోండి. తరువాత మీ కోరిక ఏదైతే ఉందో, మీకు వివాహం జరగాలి, మీకు ఉద్యోగం రావాలి, మీకు ఏదైనా గృహం కొనుక్కోవాలి అనేటువంటి కోరిక ఏదైతే ఉందో దానిని జరిగినట్లుగా ఇమాజిన్ చేసుకోవాలన్నమాట. వీడియోలో క్లియర్గా వినండి. మేము కొనుక్కోవాలి, మాకు ఇవ్వు ఇవ్వు అని అడగటం కాదండి. మేము ఇల్లు కొనుక్కున్నాము, అందులోకి వెళ్ళిపోయాము, మేము చక్కగా అలంకరించుకున్నాము, మా ఇల్లు అందముగా ఉంది, లేదా నాకు వివాహం కుదిరినది, వివాహం జరిగినది, మేము చాలా సంతోషంగా ఉన్నాము, ఇట్లా ఏదైనా సరే అది జరిగినది అన్నట్లుగా మనం ఇమాజిన్ చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా మనం ప్లెజెంట్గా కూర్చొని విశ్వానికి మనం చెప్పుకుంటున్నటువంటి ఒక కోరిక కాబట్టి అదంతా కూడా జరిగినట్లుగా మనం ఇమాజిన్ చేసుకోవాలి మైండ్లో. అలా చేసుకోవటం వలనే మన కోరిక అనేది తీరుతుందనమాట. అలా ప్రతిరోజు కూడా ఖచ్చితంగా బి మీ ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో లేచి చేస్తారో వారికి ఎటువంటి కోరికైనా తీరుతుందనమాట. అయితే ఏదైనా సరే ఇమాజిన్ చేసుకున్న తర్వాత thank you universe, thank you universe, thank you universe అంటే ఈ విశ్వం మన కోరిక తీర్చినందుకు గాను మనం కృతజ్ఞత అనేది తెలియజేయాలి. అర్థమైంది కదండి? మీరు మీ కోరిక తీర్చినందుకు విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియజేయవలసి ఉంటుందన్నమాట. బ్రహ్మముహూర్తంలో ఈ విధంగా చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఖచ్చితంగా కోరిక అనేది తీరుతుందన్నమాట. ఇంకా మంత్రం వచ్చేసి ఓం అండి. ఈ ఓంకార మంత్రాన్ని మీరు మీ యొక్క కోరిక అనేది అఫర్మేషన్ అనేది చెప్పుకునే ముందు ఐదు నిమిషాల పాటు ఎవరైతే మన మైండ్ని ప్లెజెంట్గా ఉంచుకొని ఓంకారనాదాన్ని జపిస్తూ ఉంటారో వారికి ఖచ్చితంగా తొందరగా మీ యొక్క కోరిక అనేది తీరుతుందనమాట. అటు దైవభక్తితోనూ ఇటు యూనివర్స్కి విశ్వంతోనూ రెండిటికి కనెక్ట్ అవ్వటానికి చాలా చక్కని మంచి సమయం అనమాట ఈ బ్రహ్మ ముహూర్తం అనేది. కాబట్టి ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దండి. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దీనికి నియమాలు అనేవి మనం ఎక్కడా ఏమీ చెప్పుకోలేదండి. పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు అలాంటి నియమాలు అనేటువంటివి ఏవి కూడా ఈ వీడియోలో మనం చెప్పుకోలేదు, లేవు కూడా. కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ దానికి మనం చేసే సమయం అనేది ఇందులో ఇంపార్టెంట్ అనమాట. మనం అడిగే విధానం అనేది మరొక ఇంపార్టెంట్. ఈ రెండు కరెక్ట్గా ఉంచుకొని మన ఉచ్ఛ్వాస నిశ్వాస అనేవి ఉంటాయి కదండి, మన మైండ్ సెట్ అనేది ప్లెజెంట్గా ఉంచుకొని మన కోరిక అనేది స్పష్టంగా విశ్వానికి చెప్పుకొని దానిని తీరిపోయింది అనేసి ఇమాజినేషన్ చేసుకుంటూ విశ్వానికి కృతజ్ఞత చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా కోరిక అనేది ఎట్టి పరిస్థితుల్లో తీరుతుందనమాట. I hope మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకా ఏమైనా అర్థం కాలేదు, తెలియలేదు అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇది మనం ప్రతిరోజు ప్రతి వీడియోల్లో చెప్పుకుంటున్నటువంటి విషయాలేనండి. అయితే లేదమ్మా మాకు దేవుని భక్తి ఎక్కువ, అంటే దైవభక్తి మాకు కలగాలి, మేము అలా చేసుకుంటాము అనుకున్న వాళ్ళైతే వారాహి అమ్మవారి కోసం అయితే ఖచ్చితంగా మంత్రాన్ని ఇవ్వబోతున్నానండి. బీజాక్షర మంత్రం అండి. అయితే ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ ఈ ఒక్క మంత్రాన్ని కూడా మీరు జపించినట్లయితే మీ కోరిక ఏదైతే ఉందో అది వెంటనే తీరిపోతుందనమాట. కానీ ఎప్పుడూ కూడా ఎదుటివారిని మోసం చేసే విధంగా కాకుండా మీ మనస్సాక్షికి చెప్పుకొని మీరు మీ మనస్సులో బాధని తీర్చమని అడిగితే ఆ తల్లి వెంటనే కరుణిస్తుంది. కాబట్టి ఎవ్వరూ కూడా చెడుగా మాత్రం ఉపయోగించవద్దండి, మంచికే వాడండి. మంచి మాత్రమే గెలుస్తుంది. అది ఇవాళ కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, మంచి అనేది గెలుస్తుంది. మంచి కోరిక, మీ యొక్క కష్టం అనేది ఉంటేనే అందులో మీ కోరిక నెరవేరుతుంది. కాబట్టి ఎవ్వరూ కూడా చెడుకి ఉపయోగించవద్దు. ఈ ఒక్క మంత్రంతో మీ యొక్క కోరికలు, బాధలు, కష్టాలు అన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా, వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you. స్వస్తి.